మీరు చూస్తుంది KB nine news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
అఖిల భారత హిందూ మహాసభ కార్యాలయం ఘనంగా ప్రారంభోత్సవం. వివరాల్లోకి వెళ్తే, అఖిల భారత హిందూ మహాసభ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పార్టీ జిల్లా అధ్యక్షులు నక్కా అప్పన్న కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హిందూ సమాజ ఐక్యత, సాంస్కృతిక విలువలు పరిరక్షణతో పాటు ప్రజాసేవ అఖిల భారత హిందూ మహాసభ ప్రధాన లక్ష్యమని తెలిపారు. పార్టీ సిద్ధాంతాలను ప్రజలకు తీసుకెళ్లేందుకు కార్యకర్తలు నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అరవై రెండవ వార్డు ఇన్ఛార్జ్ కేటీ నాయుడు, ప్రముఖ న్యాయవాది శ్రీనివాసరెడ్డి, ఆర్పి సింగ్, ఉత్తర భారత హిందూ వాహిని అధ్యక్షులు భరతనంద్ మహారాజ్ తదితరులు పాల్గొన్నారు. అలాగే పార్టీ కార్యకర్తలు పూడి చంద్రరావు, నక్కా రాజారావు, రాఘవేంద్రరావు, లక్ష్మణరావు, శ్రీనివాస్ పట్నాయక్, దల్యాల రెడ్డి ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. మహిళా కార్యకర్తలుగా ఆదిలక్ష్మి, సుజాత, పుష్పలత, అమర్వాణి, దమయంతి హాజరై కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణంగా నిలిచారు. కార్యక్రమం సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరణ, దీప ప్రజ్వాలన వంటి కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యి కార్యాలయం ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేశారు. మరిన్ని విషయాలు కేబీ నైన్ న్యూస్ ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు అఖిల భారత హిందూ మహాసభ పార్టీ కార్యాలయం ఓపెనింగ్ జరిగింది. అయితే ఈ యొక్క పార్టీ మన వీర సావర్కర్ గారు స్థాపించినటువంటి పార్టీ. చాలా వరకు హిందూ బంధువులందరూ దీంట్లో ఆల్రెడీ చాలామంది భాగస్వాములై ఉన్నారు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోన కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ పార్టీ బలోపేతమై ఉంది. ఈరోజు మన విశాఖపట్నంలోన ఈ యొక్క పార్టీని పునఃప్రారంభం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మల్కాపురం త్రినాథపురం గ్రామంలోన అఖిల భారత హిందూ మహాసభ పార్టీ కార్యాలయం రథసప్తమి సందర్భంగా ఓపెనింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రముఖులు చాలామంది విచ్చేసి ఉన్నారు. కాబట్టి వారికి పేరు పేరున ధన్యవాదాలు. మన ఈ హైందవ సనాతన ధర్మం కోసమే ఈ పార్టీ ముఖ్య ఉద్దేశం. అయితే ఉన్నటువంటి ఎన్నో కమర్షియల్ పార్టీల విధంగా కాకుండా ఇది శాశ్వతంగా పూర్తి స్థాయిలో మన హైందవ సనాతన ధర్మం కోసమే కృషి చేస్తూ శాశ్వతంగా ఉంటుంది. అయితే ఈ యొక్క పార్టీ ముఖ్య ఉద్దేశాలు గో సంరక్షణార్థం ఎన్నో కార్యక్రమాలు చేయవలసి ఉంటుంది. అదేవిధంగా సనాతన హైందవులకి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినా మేము ముందుకొచ్చి నిలబడతాం. వారికి ధైర్యం కల్పించే శక్తి సామర్థ్యాలు మా దగ్గర ఉన్నాయి. మా పార్టీ తరఫున మేము వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, ఈరోజు మనం ఒక నూతన కార్యాలయాన్ని నిర్మించుకోవడం, అది మన త్రినాథపురం గ్రామానికి విశిష్టమైనటువంటి విధానాన్ని మనం అవలంబించడానికి సిద్ధమై అప్పన్న కుమార్ని అభినందిస్తున్నాం. మేము ఈరోజు హిందూ ధర్మం ఎక్కడుంది, ఎక్కడో ఉందనుకునే ఈ ప్రపంచంలో ఎక్కడో అందరము హిందువులమే, కానీ హిందుత్వాన్ని ప్రకటించడానికి ఎవరు కూడా సిద్ధం అవనప్పటికీ కూడా హిందుత్వం అంటే ఏంటంటే, మన లెక్క ప్రకారం ఈ భూమి మీద వచ్చిన ప్రతి ప్రాణి, ఈ భూమి మీద ప్రతి వ్యక్తి కూడా ఆనందంగా, సౌఖ్యంగా, సుఖంగా జీవించడం కోసం అద్భుతమైనటువంటి వే, ఒక బుల్లెట్ బండి లాంటిది. కానీ ఇప్పుడు మన హిందువులు కూడా ఎంతోమంది పరాయి మతాల వైపు మొగ్గు చూపడానికి కారణం మరి మన హిందుత్వాన్ని సరిగా ప్రకటించలేకపోవడం వల్ల, హిందుత్వం యొక్క సత్యాన్ని అందరికీ చెప్పలేకపోవడం వల్ల. కానీ ఇప్పుడు ఈరోజు మనం ఇటువంటి కార్యాలయాలు ఎన్నో రావాలని, మరి అప్పన్న కుమార్ లాంటి కుర్రాలు చాలామంది ఈ సత్యాన్ని చెప్పడం కోసం ప్రయత్నించాలని, మనం దేశం కోసం, ధర్మం కోసం, మరి ఈ సత్యం కోసం హిందుత్వాన్ని ప్రకటించాలని, హిందూ మతంలోనే, హిందూ ధర్మంలోనే సత్యం ఉందని ప్రగాఢంగా విశ్వసిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
हिंदी भाइयों को नमस्कार, जय श्री राम। आज हमारे त्रिनाथपुरम में कुमार जी के द्वारा अखिल भारतीय हिंदू महासभा का ऑफिस का उद्घाटन हुआ है, उसमें मैं उपस्थित हुआ हूं और मेरा कुमार जी से यही आश्वस्त करता हूं कि लग्न से और बहुत मेहनत से हिंदू समाज को इकट्ठा करेंगे। और मैं ये भी सूचना देना चाहता हूं कि अब समय आ गया है कि सभी हिंदू भाई एक हों और सेफ रहें, क्योंकि आजकल धर्मांतरण का कार्य बहुत जोरों से चल रहा है। हम हिंदू भाई आपस आपस में लड़ते रहेंगे तो दूसरे धर्म वाले हमारे धर्म को टारगेट करके उसी में से धर्मांतरण कराते हैं। ये मौका, हर एक मौका ढूंढते रहते हैं किस मौके पे हमको काम करना है। इसीलिए सभी हिंदू भाइयों से विनती है, नमस्कार है कि आप एक रहे, आपस में द्वेष ना रखें, छोटे छोटे बातों के लिए द्वेष ना रखें। सभी हिंदू भाई एक प्लेटफॉर्म पे आए और एक रहे। जय श्री राम,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై
जय श्री
జై
శ్రీరామ్.
राम,
శ్రీరామ్.
జై శ్రీరామ్.
जय श्री राम।